తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని గత పదకొండేళ్లుగా వరుసగా ప్రతి బేసి ఏడాదికి కరాటేలో ప్రత్యేకమైన వరల్డ్ రికార్డు సృష్టిస్తున్న అక్కా చెల్లెళ్లు ఈ ఏడాది కూడా మరొక చరిత్రను సృష్టించారు. ఈ వరల్డ్ రికార్డుని జీవీఆర్ కరాటే అకాడమీ నారాయణగూడ వేదికగా నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో ప్రదర్శించారు. డిగ్రీ చదువుతున్న జి అమృతరెడ్డి, జి ఘన సంతోషిని రెడ్డి అక్కా చెల్లెళ్లు కేవలం తొమ్మిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల నూట ఇరవై ఒక్క ఆత్మ రక్షణ మెలకుల్ని పదకొండు విభాగాల్లో ప్రదర్శించి Wonder Book of Records, Limca Book of Records లో స్థానం సంపాదించారు.
Wonderful performance. Congratulations, Amrita.
ఎన్ని భేదాలున్నా, మాకెన్ని తేడాలున్నా, దేశమంటే ఏకమవుతామంతా ఈ వేళ.
ఈరోజు eleventh Telangana formation day celebrate చేసుకోనందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఈ లెవెన్త్ తెలంగాణ ఫార్మేషన్ డే కి మేము one twenty one self defence techniques in eleven minutes complete చేద్దాం అనుకున్నాం. కానీ దానికన్నా ముందే nine minutes thirty six seconds లో కంప్లీట్ అయ్యింది. ఇదివరకు మేము ప్రతి ఆడ్ ఇయర్స్ మేము ఆ తెలంగాణ ఫార్మేషన్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. At first time third Telangana formation day మా అక్క చేసిండే. ఫిఫ్త్ తెలంగాణ ఫార్మేషన్ డే నేను అండ్ మా అక్క కలిపి చేసినాం. తర్వాత seventh Telangana formation day individual నేను eighty four ceramic tiles eighty four seconds లో బ్రేక్ చేసిన with my punch. And ninth self defence technique చేసాం. ఈ ఇయర్ కూడా అలానే సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ రికార్డ్ తెలంగాణ ఫార్మేషన్ కి ఇంకా ఆపరేషన్ సింధూర్ కి డెడికేట్ చేస్తున్నాం. Thank you.
Reddy.
నా పేరు గ్యాస్ సంతోషిని రెడ్డి.
ఒకళ్ళమే చెప్పండి.
నమస్కారం, నా పేరు అమృతారెడ్డి. నేను లెవెన్ తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా ఈ రోజు ఈ రికార్డ్ చేయడం చాలా సంతోషంగా అనిపి అనిపిస్తుంది. ఈ రికార్డ్ లో లెవెన్ లెవెన్ చాప్టర్స్ లో లెవెన్ టెక్నిక్స్ చేయాలి, అంటే one twenty one techniques eleven minutes లో చేయాలి. కానీ మేమిద్దరం, నేను మా చెల్లి ఇద్దరం కలిపి తొమ్మిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లోనే ఈ రికార్డ్ పూర్తి చేసాము. ఇదివరకే మేము ముందు కూడా తెలంగాణ ఫార్మేషన్ డే స్టార్టింగ్ నుండి ఇప్పుడు దాకా మేము ఆ, దీంతో కలిపి ఆరు సార్లు చేసాము. Two thousand fifteen, two thousand seventeen, two thousand nineteen, twenty twenty one, twenty twenty three and ఈ ఇయర్ ఈ రోజు ట్వంటీ ట్వంటీ ఫైవ్. మా ఈ రికార్డ్ ని ఆపరేషన్ సింధూర్ కి అంకితం ఇవ్వాలనుకుంటున్నాము. Thank you.